అందరికీ షలోం. ప్రార్థన. సింహాసనాసీనుడైన తండ్రి, సర్వసృష్టికర్త, యుగయుగములు జీవించుచు నీ అందు విశ్వాసముంచి నమ్మకముంచిన వారిని, నీ అందు భయభక్తులు గల వారిని జీవింపజేయుచున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. నీ మాట వినటమే, నీ మార్గములో నిలవటమే, నీ నీతిని అనుసరించటమే జీవ మార్గములై ఉన్నాయని తెలియజేయుచున్న తండ్రి, అలాంటి జీవ మార్గములను మేము నేర్చుకొని వాటి ప్రకారముగా నడుచుకునే భాగ్యం మాకు కలుగజేస్తున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు, నజరేయుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బాధ్యతైన ప్రేమ ఇది నన్ను భరించినది, భద్రతనిచ్చిన ప్రేమ ఇది భారము బాపినది. బాధ్యతైన ప్రేమ ఇది నన్ను భరించినది, భద్రతనిచ్చిన ప్రేమ ఇది భారము పాపినది. బాధలు ఓదార్పునిచ్చి బలమును చేకూర్చెను, బాధలు ఓదార్పునిచ్చి బలమును చేకూర్చెను. యెషువా నీ ప్రేమ వర్ణింపా నా తరమా, యెషువా నీ ప్రేమ వర్ణింపా నా తరమా. నాలోని ప్రేమ నీదై ఉన్నది యెషువా, ఆ ప్రేమలో నన్ను బలపరచు యెషువా. నాలోని ప్రేమ నీదై ఉన్నది యెషువా, ఆ ప్రేమలో నన్ను బలపరచు యెషువా. నీ ప్రేమ లేనిదే నే బ్రతుకలేను, నీ ప్రేమ లేనిదే నే బ్రతుకలేను. యెషువా నీ ప్రేమ వర్ణింపా నా తరమా, యెషువా నీ ప్రేమ వర్ణింపా నా తరమా.
రెండవ సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. అబ్నేరు ఇజ్రాయేలీయులతో, మీరు కోరుకున్నటువంటి రాజు దావీదు మిమ్మల్ని ఎన్నుకొనడానికి సమయం వచ్చినది, ఇది అదోనై వారి చిత్తమై ఉన్నది కాబట్టి మీరు సొంత మీ కోరికను నెరవేర్చుకోనండి అని ఇజ్రాయేలీ వారితో చెప్పి, బెన్యామీనులతో కూడా ఇజ్రాయేలీయులకు బెన్యామీనులకు ఏదైతే ప్రయోజనకరమో ఆ విషయాలన్నీ కూడా దావీదుకు తెలియజెప్పుటకు ఒక 20 మందిని వేసుకొని వెంట పెట్టుకొని అబ్నేరు దావీదు వద్దకు వచ్చి ఆ ప్రయోజనకరమైన విషయాలను దావీదుకు తెలియజేసినట్లుగా అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అలాగూ చేసిన తర్వాత దావీదు గొప్ప విందు చేసి అబ్నేరును సమాధానముతో పంపివేయటం మనం చూసాము. అయితే యోవాబు బందిపోట్ల నుంచి దోసుకున్నటువంటి దోపుడు సొమ్ము తీసుకొని వచ్చి మరి తీసుకొచ్చిన అతనికి అబ్నేరు వచ్చిన విషయము, సమాధానముగా వెళ్ళిపోయిన విషయాన్ని తెలుసుకుంటాడు. ఆ తర్వాత దావీదుతో, నిన్ను మోసగిచ్చినటువంటి ఆ అబ్నేరును, నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి అబ్నేరును నీవు సమాధానంతో ఏ విధంగా పోనిచ్చావు అని దావీదుని అడుగుతాడు. అయితే ఈ లోపే యోవాబు తన సేవకులను పిలిపించి దావీదుకు తెలియకోకుండా అబ్నేరును వెంట పెట్టుకొని రమ్మని పంపిస్తాడు. అలా తీసుకొచ్చిన సంగతిని దావీదుకు తెలియకుండా చేసి అబ్నేరును తన తమ్ముడైన ఆశాహేలును చంపిన రీతిగా అతన్ని కూడా బల్లెముతో మరి పొట్టలో పొడవగా అబ్నేరు చనిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ సంగతి దావీదుకు తెలిసి, ఎందుకు ఈ విధంగా చేశారు, అబ్నేరు విషయంలో ఈ దేశంలోని ప్రజలకు కానీ నాకు కానీ ఎలాంటి సంబంధం లేదు, ఆ యొక్క అబ్నేరు హతమవటానికి మొత్తము యోవాబు కుటుంబము వారే కారణమవుతారు, దానికి శిక్ష వారే భరిస్తారు అని పలుకుతాడు. అలా పలికిన తర్వాత మరి దావీదు అబ్నేరు శవమును ముందుండి తీసుకువెళ్ళి మరి అక్కడ పాతిపెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. సాయంకాలం వరకు కూడా నేను అన్నపానములు ముట్టనని శపథం చేస్తాడు. దీనిని బట్టి అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా ఈ అబ్నేరును చంపింది దావీదు కాదు అని తెలుసుకుంటారు. ఆ విధంగా తెలుసుకున్నటువంటి వారితో ఈ విధంగా అంటున్నాడు దావీదు.
పట్టాభిషేకము నొందిన వాడనైనను నేడు నేను బలహీనుడనైతిని.
నిచ్చెన ఇలపై నీ సాక్షిగా నిత్యము నీకై స్తుతి పాడెదా.
సెరూయా కుమారులైన ఈ మనుషులు నాకంటే బలము గలవారు.
నిచ్చెన ఇలపై నీ సాక్షిగా నిత్యము నీకై స్తుతి పాడెదా.
అతడు జరిగించిన దుష్క్రియను బట్టి హషేం కీడు చేసిన వానికి ప్రతి కీడు చేయునుగాక అంటే యోవాబును ఉద్దేశించి మాట్లాడినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం.
ఇంతకాలం కాచిన యేసయ్య స్తోత్రం, విజయమునిచ్చిన రక్షకుడ స్తోత్రం.
ఆమేన్.
ఇంతకాలం కాచిన యేసయ్య స్తోత్రం, విజయమునిచ్చిన రక్షకుడ స్తోత్రం.
క్రీస్తు కీడుకు ప్రతి కీడు అడోనే వారు చేస్తాడని దావీదు వారు సెలవిస్తూ ఉన్నారు.